మెడ నొప్పికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ చాలా రకాలు ఉన్నాయి. ఇది మీరు ఏ స్టేజ్, మీరు ఎలాంటి సివియరిటీలో ఉన్నారనే దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. ఒక రెండు రోజులు లేదా మూడు రోజులు మెడ నొప్పి ఉన్న వాళ్ళు రెస్ట్ తీసుకోవాలి. బాగా థిక్గా ఉండే పిల్లోస్ తలగడ వాడకూడదు. మన పొజిషన్, తల పొజిషన్ ఎప్పుడు స్ట్రైట్గా ఉండడానికి మెయింటైన్ చేయడానికి ప్రయత్నించాలి. పడుకునే పొజిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. చాలామందికి క్రానిక్ Neck Pain అంటే మోర్ దాన్ వన్ మంత్ లేదా సిక్స్ మంత్స్ Neck Pain ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలంటే ఎక్స్రే తీయించుకుని వాళ్ళకు ఒకవేళ ఈ వెన్నుముకల మధ్యలో ఏదైనా డిస్క్ ప్రాబ్లం ఉందని అనిపిస్తే Physiotherapy చేయాలి. Physiotherapy ఎందుకు? పెయిన్ తగ్గడం కోసం, నొప్పి తగ్గడం కోసం. లేదు చాలామంది దీన్ని ఈ జరుగుతున్న డ్యామేజ్ని తగ్గించుకోవడం కోసం నెక్ ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేయాలి. ఈ నెక్ ఎక్సర్సైజ్ చేస్తే మజిల్స్ గట్టిపడతాయి. డెఫినెట్గా మనం ongoing process, I T employee ఎవరైతే కంటిన్యూస్గా లైఫ్ లాంగ్ చేయాలో వాళ్ళకి ఇది తగ్గించవచ్చు మనం ఎఫెక్ట్. కొంతమందికి ఆల్రెడీ రాడిక్యులోపతి, ఈ నర్వ్ ఇన్వాల్వ్ అయ్యి స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్ అయ్యి నమ్నెస్, తిమ్మిరి ఇవన్నీ వస్తాయి. వాళ్ళకైతే మాత్రం ఎక్సర్సైజ్ చేయొచ్చు, Physiotherapy చేయొచ్చు. బాగా ఎక్స్ట్రీమ్స్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి లేదా నేను ముందు చెప్పిన ట్రీట్మెంట్ అన్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి ఇక్కడే మనం ఇంజెక్షన్ ఇస్తాము. ఈ ఇంజెక్షన్ వల్ల మీకు ఆ పెయిన్ తగ్గుతుంది. బట్ ఇది రెగ్యులర్గా చేయించుకోకూడదు. బాగా సివియర్గా నెక్స్ట్ స్టేజ్ చెప్తున్నాను. కొంతమందికి ఎక్స్ట్రీమ్ కేసెస్ బాగా సివియర్గా స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళకి మెడ నొప్పితో వాళ్ళకి కళ్ళు తిరగడం వస్తుంది. లేదు ఈ ఫింగర్స్లో కానీ, లేదు ఈ ఎల్బో దగ్గర కానీ, భుజం దగ్గర కానీ వీక్నెస్ కూడా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి ఖచ్చితంగా ఎంఆర్ఐ తీయించుకుని ఎంఆర్ఐలో ఒకవేళ నరు నరం ఇన్వాల్వ్మెంట్ ఉంటే, నరం ఏదైనా ఆల్రెడీ ఇరుక్కుపోయి ఉంటే ఇక్కడ స్పైనల్ కార్డ్ దగ్గర కానీ లేకపోతే బోన్స్ దగ్గర కానీ ఎముకల దగ్గర కానీ దాన్ని వాళ్ళకి ఆపరేషన్ చేయాల్సి రావచ్చు. సో ఈ ఆపరేషన్ అనేది సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. ఈ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఏ నరం అయితే మనకి కంప్రెస్ అయిందో, ప్రెషర్ ఉందో ఆ నరం మాత్రం మనం రిలీజ్ చేస్తాము. పక్కన ఉన్న బోన్స్ను కూడా కరెక్ట్ చేస్తాము. సో ఈ ఆపరేషన్ చేసుకోవడం వల్ల మనకి మెడ నొప్పి తగ్గుతుంది, ఆ నమ్నెస్ కానీ వీక్నెస్ కానీ ఇంప్రూవ్ ఖచ్చితంగా అవుతుంది అనమాట. But it takes some time.